హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ కోడి కూర చిల్లుగారే అంటారు కదా, అట్లానే garellu chicken curry. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మేమైతే ఇలా చేసుకున్నామండి, chicken curry అట్లానే garellu. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా ఇవ్వండి, పిల్లలకు కూడా వాళ్ళకి బాగా నచ్చుతుంది. మామూలుగా మనం ఇప్పుడు కొబ్బరి చట్నీ ఇలా చేసుకుని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా మీరు ఇలా చికెన్ కర్రీతో ఈ garellu తినండి, ఎంత టేస్టీగా ఉంటాయో. ఎప్పుడు ఒకటేలా కాకుండా మీరు అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అటుకులు కొంచెం పెద్దవైనా పర్వాలేదు, లేదా ఇలా సన్నగా ఉన్న అటుకులైనా సరిపోతుంది. ఇలా ఒక కప్పు అటుకులు తీసుకోవాలి ముందుగా. తర్వాత అటుకుల్ని ఒకసారి స్ట్రైనర్లో వేసుకుని జల్లించుకోండి, ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది కదా. ఇలా అటుకులను ఒకసారి జల్లించుకున్న తర్వాత మనము ఈ అటుకులను అయితే వాష్ చేసుకోవాలి. అటుకుల్ని మీరు ఇలా జల్లించుకోకపోతే మనకి అడుగునున్న డస్ట్ అనేది నోటికి అనేది తగులుతూ ఉంటుందండి. కంపల్సరీ అటుకులను ఒకసారి జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకుని అటుకులను అయితే వాష్ చేసుకోవాలి. ఇలా మీరు అటుకుల్ని వాష్ చేసుకుని దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఉంచుకోండి. మరీ వాటర్లో ఎక్కువ వాష్ చేసేయద్దు. మీరు కొంచెం ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మీరు ఈ వాటర్లో ఉంచేసేసుకుని ఆ వాటర్ని డ్రైన్ చేసుకొని పారపోసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు అటుకుల్ని వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు అటుకులు తీసుకుంటే మీరు పావు కప్పు పెరుగుని తీసుకోండి. అలానే ఒక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మిరియాలు, అలానే ఉల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, అలానే సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు. ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనము అటుకుల్ని వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ వాష్ చేసి పెట్టుకున్న అటుకుల్ని ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత మీరు అటుకుల్ని బాగా మ్యాష్ చేసుకోండి. మనకి పిండి అనేది ఎలా ఉంటుంది, గారెల పిండి అనేది, అలా మీరు ఈ అటుకుల్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. మనకి ఆల్రెడీ అటుకులను అనేవి వాష్ చేసుకున్నాం కదా, అవి ఆల్రెడీ మనకి మెత్తగా అయిపోతాయి. ఇలా మ్యాష్ చేసుకుంటే మీరు అటుకులు అనేవి బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మీరు ఈ అటుకులు మొత్తం మ్యాష్ చేసుకుని పెట్టుకోవాలి. అప్పుడే మనకి garellu అనేది క్రిస్పీగా వస్తాయి, అలానే టేస్టీగా కూడా వస్తాయి. చాలా బాగున్నాయండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అలానే మనకి పది నిమిషాల్లో అయిపోతాయి. పండగల టైంలో లేదా ప్రసాదాలు చేసుకోవాలన్నా కూడా ఈజీగా అయిపోతుంది. లేదంటే మనం మినపప్పు ఇవన్నీ నానపెట్టుకోవాలి కదా. చూసారు కదా, ఇలా మీరు మ్యాష్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ముందుగా దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే మిరియాలు, తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్టు, తర్వాత దీంట్లోని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలానే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మీరు దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకోండి. అన్నీ మనము గారెల్లోకి ఎలా అయితే చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అండి. కాకపోతే మనము గారెలు అనేవి ఎక్కువ మినప్పిండితోనే చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా మీరు ఒకసారి అటుకులతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. మా అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చేసింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఫస్ట్ మనం చెప్పకపోతే ఇవి మనం అటుకులతో చేసామని ఎవరు చెప్పలేరు, అంత టేస్టీగా ఉన్నాయి. మనం అటుకులతో చేసామని చెప్తే కానీ తినే వాళ్ళకి ఓ అటుకులతో చేసాము అని తెలియదు. ఇలా కలుపుకున్న తర్వాత పావు కప్పు పెరుగునైతే వేసుకోవాలి దీంట్లోకి. ఇలా పెరుగు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసుకోండి. మనకి అటుకులు అనేవి బాగా మెత్తగా అయ్యేలాగా మీరు ఫస్ట్ మ్యాష్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా మీరు పెరుగు కూడా వేసేసుకుని దీని అంతటిని బాగా కలిపేసేసుకోవాలి. పెరుగు మీరు పావు కప్పు నుంచి అరకప్పు మధ్యలో వేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా పావు కప్పు అనేం కాదు, ఒక పావు కప్పు మీద కొంచెం పడుతుందండి. లేదంటే కనుక మనకి గారెలు అనేవి చేసుకోవటానికి రావు, విరిగిపోతూ ఉంటాయి మనం పిండి కనుక గట్టిగా కలుపుకుంటే. అందుకని చెప్పి మీరు పెరుగైనా వేసుకోవచ్చు, లేదంటే కనుక వాటర్తో అయినా కూడా మీరు పావు కప్పు పెరుగు వేసుకుని కొంచెం వాటర్తో అయినా కూడా కలుపుకోవచ్చు. దీన్ని అంతటిని బాగా కలిపేసేసుకోవాలి. చూసారు కదా, అలా మీకు ఉండకట్టేలాగా వచ్చేలాగా మీరు ఇది పిండిని కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై కదా, డీప్ ఫ్రైకి కావాల్సిన నూనె వేసుకుని ఆయిల్ని అయితే వేడవనిద్దాము. ఇలా మీరు ఆయిల్ పోసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు నేను ఆయిల్ అనేది వేడైందా లేదా అనేది చూసుకుంటున్నాను. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది వేడెక్కింది. ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగా తీసుకుని మనం సేమ్ వడలు ఎలా అయితే వేస్తామో సేమ్ మీరు అలానే తీసుకుని వడల్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మీరు పిండి తీసుకుని మీరు వడల్లాగా చేసుకుని ఇలా మధ్యలో హోల్ పెట్టుకోండి. ఇలా పెట్టుకునేటప్పుడు మీకు ఒక్కొక్కసారి విరిగిపోతుంది అనుకుంటే కనుక కొంచెం వాటర్ పోసుకుని ఇంకా కొంచెం మెత్తగా చేసుకోండి. లేదు అనుకుంటే కనుక మీరు మామూలుగా ఇలా కన్సిస్టెన్సీ సరిపోయింది అనుకుంటే కనుక చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం వాటర్ పోసుకున్నాను. చేసుకునేటప్పుడు కొంచెం లైట్గా విరిగిపోయినట్టు వస్తుంది అని చెప్పి వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసేసేసుకుని చూసారు కదా, సేమ్ గారెలు మనం ఎలా అయితే వేస్తామో అలానే మనం ఈ గారెల్లాగా చేసుకుని ఒత్తుకుని మనమైతే ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకున్నాం. చూసారు కదా, ఇలా ప్రెస్ చేస్తుంటే మనకి ఎక్కడా కూడా విరిగిపోవట్లేదు. ఇలా రావాలి.
ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, సేమ్ మనము మినపప్పుతో చేసిన గారెల పిండి లాగానే ఉంది కదా. ఇప్పుడు మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, దాంట్లోకి మనం చేసి పెట్టుకున్న అటుకుల గారెలను అయితే దీంట్లో వేసేసుకుందాం. మెల్లగా వేసుకోండి, చేతి మీద ఆయిల్ అనేది పడుతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మీరు వేసిన వెంటనే కదిపేయద్దు, ఎందుకంటే అటుకులు కదా, అటుకులు అనేవి మనకి అంటుకుపోతూ ఉంటాయి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే మనకి ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన అటుకుల గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చూడటానికి సేమ్ మినపప్పుతో చేసిన గారెలు లాగానే ఉన్నాయి కదండి. ఎవ్వరు కూడా నమ్మరు మనం అటుకులతో చేసాము అంటే, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. మినపగారెలు మినపగారెలే, మినపప్పుతో చేసినవి, అలానే అటుకులతో చేసినవి అటుకులతో చేసినవి, కానీ టేస్ట్ అయితే రెండు ఈక్వల్గానే ఉన్నాయి. మనకి పండగలప్పుడు కానీ లేదా ఈవినింగ్ టైం స్నాక్స్లో ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా మీరు మనం పదే పది నిమిషాల్లో ఈ గారెలు అయితే చేసేసుకోవచ్చు. ఏముంది, ఇంట్లోనే అన్నీ ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా ఈజీగా అయిపోతాయండి. మనమేమి ఎక్కువ కూడా కష్టపడక్కర్లేదు. మనము పండగలప్పుడు టైం అయిపోతుంది టైం అయిపోతుంది అనుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా ఈజీగా ఇలాంటి ఈజీ రెసిపీస్ చేసుకోండి. చాలా మనకి తొందరగా కూడా పని అనేది అయిపోతుంది. అలానే ఈ గారెలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మనకి అటుకులతో చేసిన గారెలన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగో చూడండి, చూపిస్తున్నాను కదా మీకు, సేమ్ మనకి మినపప్పుతో చేసిన గారెలు లాగానే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుని దీంట్లోకి మీరు కొబ్బరి చట్నీ కానీ, లేదంటే కనుక మీరు టొమాటో చట్నీ, ఏ చట్నీ అయినా బాగుంటుందండి. మనము చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన అటుకుల గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగున్నాయి అని. అలానే మనకి టైం సేవింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. రేపు అటుకులతో గారెలు చేసుకుని మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. పని అనేది తొందరగా కూడా అయిపోతుంది, ఎంత కష్టపడక్కర్లేదండి మనమేమి. దీనికోసం మినపప్పు నానపెట్టుకుని గ్రైండ్ చేసుకుని దాంట్లో వాటర్ ఎక్కువైందనని బియ్యపిండి వేసుకుని జారుడుగా అయిపోయిందని అలా ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలా రేపు మీరు పండుగ కదా ఒక అటుకుల గారెలను అయితే ఇంట్లో వేసుకుని టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఎంతో ఈజీ అయిన అటుకుల గారెల్ని చిటికలో చేసేసాం కదా. మా అమ్మాయి అయితే నాకు ఈ గారెలు చేయడానికి హెల్ప్ చేసింది. చాలా అంటే చాలా నచ్చేసింది తనకి ఈ గారెలు అనేవి. అలానే తనకి గారెలు వేయటం కూడా బాగా ఇష్టమైంది. అందుకని చెప్పి నేను వేస్తాను అని చెప్పి తను కూడా వేసి నాకైతే హెల్ప్ చేసింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి.
sankranti కి మీరు కూడా ఒకసారి అటుకుల గారెలు, అలానే మనం ఎప్పుడు చేసుకునే గారెలు, ఈ రెండు అయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. నేను అటుకుల గారెలు అయితే మీకు చూపించాను కదా. అలానే మనము ఎప్పుడు మినపప్పుతో గారెలు వేసుకుంటూ ఉంటాం కదా, అది కూడా నేనైతే మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. అది కూడా చూసేద్దాం.
చూస్తున్నానండి. దానికోసం నేనైతే ఒక గ్లాస్ మినపప్పు ఉంటాయి కదా, మినపప్పు తీసుకుని దీన్ని సిక్స్ అవర్స్ అయితే నానపెట్టాలండి మినపప్పుని. ఇలా లేదంటే కనుక మీరు నైట్ నానపెట్టేసుకుని పొద్దున్నే అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా వాటర్ అంతా వంచేసేసుకుని ఒకసారి వాష్ చేసుకుని దీన్ని అయితే మనం వాటర్ మొత్తం వంచేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుందాం. ఇలా మీరు వాటర్ ఏమీ లేకుండా వంచేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి మనం అల్లం పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకుంటాం. దానికోసం ఇలా అల్లం తీసుకుని అల్లాన్ని ఫస్ట్ పైన ఇలా గ్రేట్ చేసుకుని పచ్చిమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా మేమైతే ఐదు పచ్చిమిరపకాయలు అయితే వేసామండి. మీరేమో మీ టేస్ట్కి తగ్గట్టు ఇలా పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని కూడా కట్ చేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం అలాగే పచ్చిమిరపకాయ వేసుకుని ఇలా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇందాక మనం మినపప్పును అయితే కడిగి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసేసుకుని వాటర్ అనేది ఏమీ లేకుండా ఉంచుకోవాలండి. చూసారు కదా, ఇలా వాటర్ అయితే ఏమి ఉండకూడదు. నేనైతే ఇలా గ్రైండర్లో వేస్తున్నాను, మీరు మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా మీరు పప్పు అంతా వేసుకుని ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లము అను పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, అదైతే దీంట్లో యాడ్ చేసుకోవాలి. అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ సాల్ట్ని కూడా వేసుకుని మీరు వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకూడదండి. యాడ్ చేశారంటే మనకి గారెలు వేయడానికి రాదు. చూసారు మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. గారెలు వేసుకోవడానికి పిండి రెడీ అయింది కదా, దాంట్లోకి మనం ఉల్లిపాయలు అలానే కొత్తిమీరని అయితే యాడ్ చేస్తాం. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు కొత్తిమీరని ఇందాక మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పిండి ఉంది కదా, దాంట్లోకి మనం ఉల్లిపాయలు అలానే కొత్తిమీరని అయితే వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు అల్లాన్ని ముందుగానే గ్రైండ్ చేసేసుకుని వేసుకున్నాం కదా, మళ్ళీ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది ఇలా మీరు గారెల్లాగా చేసుకుని ఈ కాగిన నూనెలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు నూనె అనేది బాగా వేడి అయిన తర్వాత మాత్రమే ఈ గారెలు అనేవి వేసుకోండి. నూనె కాగకుండా వేసారు అంటే కనుక మనకి గారెలు అనేవి తొందరగా ఉడకవు. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీ అయిన చిల్లు గారె అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా చేసుకోవటం అనేది. ఇలా మనం గ్రైండర్లో వేసుకున్న పప్పుతో అయితే గారెల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మిక్సీలో వాటికన్నా కూడా చాలా సాఫ్ట్గా వస్తే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా మనకి గారెలన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇలా ఒక టిష్యూ పేపర్ వేసుకుని ప్లేట్లో వేసుకున్న తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన గారెలు అయితే రెడీ అయిపోయినాయి. పండగలకి అందరూ గారెలు అనేవి చేసుకుంటూ ఉంటారు కదా, అలానే మీరు గారెలతో పాటు ఈసారి chicken curry కూడా చేసుకుని రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ కన్నా కూడా చికెన్ కాంబినేషన్తో గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, అందరికీ బాగా నచ్చుతుంది. ఇలా మనకి గారెలు రెడీ అయిపోయినాయి కదా. ఇలా మీరు గారెలు గారెల్ని చట్నీతో కానీ లేదంటే కనుక చికెన్ కర్రీతో కూడా రెండింటితో దేనితో అయినా కూడా సర్వ్ చేయొచ్చు. ఎంతో టేస్టీ అయిన వేడి వేడి గారెలు అయితే రెడీ అయిపోయినాయి కదా.
ఇప్పుడు మనము మనకు వచ్చేసి chicken curry అండి. ఇలా మీరు ఒక ప్లేట్లో పెట్టుకొని chicken curry కూడా వేసుకుని సర్వ్ చేయొచ్చండి. దానికోసం ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా తీసుకుని ఈ ఉల్లిపాయల్లో నుంచి నేనైతే రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. దాంట్లో హాఫ్ ఉల్లిపాయలు తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఉల్లిపాయలు అలానే కొబ్బరి వేసుకుని ఇలా పేస్ట్ చేసుకున్నానండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ చేసుకుని రెడీగా పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడైనాక ముందుగా కొంచెం కసూరి మేతి, మీ దగ్గర కరివేపాకు ఉంటే కనుక అది కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుని అలానే పచ్చిమిరపకాయలు, ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకుని మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం వేగాలి కదా, అట్లానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం ఉల్లిపాయలను అయితే ఉడకనిద్దాము. దీంట్లో మనము గ్రేవీ కోసం నేను చూపించినట్టు ఇలా ఉల్లిపాయలు అలానే కొబ్బరి వేసుకుంటే మనకి గ్రేవీ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనము గసగసాలు ఇవన్నీ కూడా యాడ్ చేస్తాం కదా, అలా కాకుండా సింపుల్గా మీరు ఇలా ఉల్లిపాయలు అలానే కొబ్బరి ఇవి రెండు గ్రైండ్ చేసుకుని మీరు ఇప్పుడు ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ఉల్లిపాయలు అనేవి కొంచెం మనకి వేగినాయి కదా, దీంట్లో వేసుకుని మనమైతే ఈ పేస్ట్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే మనం రెండు పచ్చివే యాడ్ చేస్తున్నాం కదా, పచ్చి స్మెల్ పోయే పోవాలి కదా, అందుకని చెప్పి ముందుగానే ఉల్లిపాయలతో పాటు వేసుకుంటే మనకు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేదాకుంటే ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి కదా, మాడిపోతాయి కదా. అందుకని ఫస్ట్ మనకి ఉల్లిపాయలు కొంచెం పింకిష్ కలర్ వచ్చిన తర్వాత ఈ పేస్ట్ వేసేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనము చికెన్ని వాష్ చేసి పెట్టుకుని ఆ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలండి దీంట్లో. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత కావాలంటే మీరు చికెన్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఇలా డైరెక్ట్గా అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మనం ఒకసారి చికెన్ అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఫస్ట్ ముందుగా ఒక పావు పావు టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు కారం, ఇవి రెండు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనము నేను చూపించినట్టు చేసుకోండి. గారెల్లోకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా సేమ్ యాజ్ it is మా వీడియో చూస్తూ మీరు కర్రీ చేసుకొని మీరు గారెల్లో తింటే కనుక garellu అలానే chicken curry రెండుటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే బాగా మీరు కలుపుకొని మనకి చికెన్ అనేది ఉడకాలి కదా, ముందుగానే వాటర్ యాడ్ చేయకుండా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం వేసిన మసాలాలన్నీ చికెన్ ముక్కలకి పట్టుకోవాలి కదా. ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకుని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం అయితే దీన్ని ఉడకనిద్దాం. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనే నేను ముందుగానే గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. ధనియాలు,
అలానే దాల్చిన చెక్క, లవంగాయలు కలిపి పౌడర్ చేసింది. అలానే మళ్ళీ ధనియాల పౌడరు, ఇవి రెండు వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసుకుందాం. ఇదంతా కలిపేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇప్పుడు మనం కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మీకు కన్సిస్టెన్సీ ఎంత కావాలంటే అది హాఫ్ గ్లాస్ కానీ వన్ గ్లాస్ కానీ వాటర్ అయితే పోసుకుని, ఎందుకంటే మనకి చికెన్ కుక్ అయ్యేటప్పుడు చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, మరీ ఎక్కువ వాటర్ పోసుకున్నారంటే మనకి చికెన్ ఉడకటానికి చాలా టైం పడుతుంది. అలానే మనకి చికెన్ పీసెస్ అనేవి ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, పీస్ పీస్ లాగా లేకుండా మూత పెట్టుకుని మీరైతే కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనకి చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి ఇది chicken curry అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken curry కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి garellu రెడీ అయిపోయినాయి, అలానే chicken curry కూడా రెడీ అయింది కదా. మీరు same as it is chicken curry అనేది నేను చూపించినట్టు చేసుకోండి. గారెల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. chicken curry అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, మేమైతే ఇలా చేసుకుంటామండి. ఈ కాంబినేషన్ అయితే గారెల్లోకి చాలా బాగుంటుంది, స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం ముందుగానే గారెల్ని రెడీ చేసుకున్నాం, అలానే chicken curry కూడా ప్రిపేర్ అయిపోయింది. దాన్ని కూడా ఒక బౌల్లోకి పెట్టేసేసుకున్నాం కదా. ఈ రెండింటితో కలిపి మనమైతే చికెన్ని గారెలతో కలిపి తినేద్దాం. మా ఇంట్లో వాళ్ళందరికైతే బాగా నచ్చిందండి. మీరు కూడా ఇట్లా ఒకసారి ఈసారి గారెలు చేసినప్పుడు ఈ రెండింటి కాంబినేషన్తో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. పిల్లలకి కూడా, కొంతమంది పిల్లలు చికెన్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా మీరు ఈ గ్రేవీ కర్రీ చేసి నేను చూపించినట్టు చేసి ఇవ్వండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇలా మీరు ఒక ప్లేట్లో గారెలు పెట్టుకుని అలానే దీంట్లోకి chicken curry కూడా వేసుకుని తింటే ఉంటుంది. చాలా టేస్టీగా యమ్మీగా అద్భుతంగా ఉంటుందండి. ఈ టేస్ట్ని కూడా మీరు ఇంట్లో అయితే ఎంజాయ్ చేసి ఎలా ఉందో నాకైతే ఒకసారి చెప్పండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన chicken curry అలానే garellu చూడటానికి చాలా యమ్మీగా ఉంది కదండి. ఇంకెందుకు లేటు, మనమైతే ఎలా ఉందో చూసేద్దాము. ఇలా మీరు ఫస్ట్ గారెలతో మనమైతే టేస్ట్ ఎలా ఉందో చూసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా చాలా అద్భుతంగా ఉందండి. ఆహాహా, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాం. Bye friends, thanks for watching.